హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకృతిలోని చాలా ముఖ్యమైనదిగా, మానవ మనుగడకి చాలా అవసరం ఉన్నదిగా ఈ వీడియోలో చూద్దాం. అవి ఏమిటని చూసినట్లయితే, ప్రకృతిలోని మానవ మనుగడకి చాలా ముఖ్యమైనదిగా ఏమిటంటే అగ్ని, గాలి, ఆకాశం, భూమి, నీళ్లు. ఈ ఐదు కలయికనే పంచభూతాలు అనిగా మనము పిలుస్తాము. ఈ మానవ మనుగడకి అగ్ని కానీ, గాలి కానీ, ఆకాశం కానీ, భూమి కానీ, నీళ్లు కానీ ఇవి ఏది లేకపోయినా మానవ మనుగడ కొనసాగడం చాలా కష్టం, అది అసాధ్యమవుతుంది. ఈ ప్రకృతిలోని గొప్ప సత్యాన్ని, దాని యొక్క విలువను మీకు చూపించడమే మా యొక్క ఛానల్ ఉద్దేశం. అందుకనే ఈ ఛానల్కి Fasew Life అని పేరు పెట్టబడింది. ఈ Fasew Life అంటే fire, air, sky, earth, water అని అర్థం వస్తుంది. ఈ పంచభూతాలుగా పిలువబడుతున్న అగ్ని, గాలి, ఆకాశం, భూమి, నీళ్లు దీని యొక్క గొప్పతనం గురించి, దీనిలో దాగున్న అవసరతల గురించి ఈ వీడియోలో నేర్చుకుందాం. మరియు అగ్ని గురించి చూసుకున్నట్లయితే, అగ్ని అనేది పదార్థం కాదు, ఇది ఒక రసాయనిక ప్రక్రియ. ఆక్సీకరణ, ఆక్సిడేషన్ ఫలితంగా ఉత్పన్నమయ్యే శక్తి రూపం. ప్లాస్మా అనే చతుర్థి స్థితి అంటే ఫోర్త్ స్టేట్ ఆఫ్ మ్యాటర్ అగ్ని వల్ల ఏర్పడుతుంది. మానవ శరీరంలోని జీవక్రియలు, ఉదాహరణకు జీర్ణక్రియే అంతర్గత అగ్నిగా భావించబడతాయి. మరియు ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, జీవన శక్తి కేంద్రీకరణంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచే ఉష్ణోగ్రత శరీరంలోని ఏర్పడుతుంది. వంట శుద్ధి మరియు తాప నిష్పత్తులలో కీలక పాత్ర వహిస్తుంది. మరియు రెండోదిగా చూసుకున్నట్లయితే గాలి, వాయువు. మన శ్వాసలో డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్, ఇరవై ఒక్క శాతం ఆక్సిజన్, మిగతా ఒక్క శాతం ఇతర వాయువులు ఉంటాయి. వాయు కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ డెబ్బై ఐదు మంది ఊపిరితిత్తుల వ్యాధులకు కారణమవుతుంది. స్థూల దృష్టిలో వాయువు కనిపించదు, కానీ ఇది ద్రవ బలాల వల్ల నిరంతరంగా కదులుతుంది. మరియు ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, ఆక్సిజన్ వల్ల జీవులు జీవిస్తాయి. గాలి చలనం వల్ల వాతావరణం మార్పులు జరుగుతాయి. వర్షం, గాలి వాతలు, వాయుపరులు అంటే విండ్ ఎనర్జీ ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మరి మూడోదిగా చూసుకున్నట్లయితే ఆకాశం. ఈ ఆకాశం భూమి వాయుమండలం వంద కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. దీనికి ఆకాశంగా మనం చూస్తాం. నీలిరంగు కారణం రేలై స్కేటరింగ్ అనే ప్రక్రియ. భూమి వాతావరణం బయట ఖాళీ ఆకాశం అనగా అంతరిక్షలో శబ్దం ప్రయాణించదు. మరి ప్రయోజనాలు చూసినట్లయితే, గ్రహాల నక్షత్రాల అధ్యయనంలో ఖగోళ శాస్త్ర అభివృద్ధి, ఉపగ్రహాల ద్వారా వాతావరణ హెచ్చరికలు, సంచార వాణిజ్యం, భవిష్యత్తులో అంతరిక్ష భవనం స్పేస్ కొలనైజేషన్ సాధ్యమవుతుంది.
మరి నాలుగవదిగా చూసుకున్నట్లయితే భూమి. ఈ భూమి ఉపరితలంలో నలభై ఐదు శాతం ఖనిజాలు, ఇరవై ఐదు శాతం నీరు, ఇరవై ఐదు శాతం గాలి మరియు ఐదు శాతం సజీవ జీవాల మిశ్రమం ఉంటుంది. ఒక గ్రామం మట్టిలో కోట్లాది సూక్ష్మజీవులు ఉంటాయి. భూమి పిహెచ్ స్థాయి ఆరు నుంచి ఏడు తక్కువైతే పంటలు పెరగడం కష్టం. మరి ప్రయోజనాలు చూసుకున్నట్లయితే వ్యవసాయం, చెట్లు, జీవజలం భూమిపై ఆధారపడి ఉంటాయి. ఖనిజ సంపత్తులు, నీటి నిల్వలు భూమిలోనే ఉన్నాయి. జీవ ప్రక్రియలకు మూలమైన జీవావరణం. మరి ఆఖరిదిగా చూసుకున్నట్లయితే నీరు. ఈ నీరు హైడ్రోజన్, ఆక్సిజన్ల కలయికలతో ఏర్పడిన జలకణం హెచ్ టూ ఓ. డెబ్బై శాతం భూమిని నీరు కప్పుకొని ఉంటుంది, కానీ తొంభై ఏడు శాతం లవణ జలమే. నీటికి జీర్ణశక్తి, రసాయన వికిరణాలను శోషించే అద్భుత గుణం ఉంది. మరి ప్రయోజనాలు చూసుకున్నట్లయితే శరీరంలో జల సంతులనం నిర్వహణ, వృక్ష జీవితం, వ్యవసాయం కోసం అవసరమైన మూలత్వం మరియు విద్యుత్ ఉత్పత్తిలో హైడ్రో ఎలక్ట్రిసిటీ పరిశ్రమలో ఉపయోగపడుతుంది. మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.